Chhaava movie release అయిన తర్వాత సోషల్ మీడియాలో ఒకటే topic, hot topic, Chhatrapati Shivaji Maharaj రోల్లో మన తెలుగు హీరోలో ఎవరు సెట్ అవుతారు, ఎవరు సెట్ అయితే బాగుంటారు?
నాకైతే అసలు ఛత్రపతి శివాజీ అని మీరు అడుగుతున్నారు, కానీ chhaava సినిమా చూసేటప్పుడల్లా భయ ఒక సీన్ ఉంటుంది దాంట్లో, ఆ మొత్తం మొగుళ్ళు కలిసి హీరో ఒక్కడే ఉంటాడు. అది మెదడులో నాకు వచ్చేసిందే ramcharan గారు. ఎందుకంటే మగధీరాలు 100 మందిని ఒక్కరే కొడతారు కదా, అలాంటి సైనిక అంటే మొత్తం ఆ గెటప్లో వారియర్గా ఆ గెటప్లో ఒక సింహ మహారాజ్గా ఎలాగో హిందీలోనే ఉంది కాబట్టి తెలుగులో రిలీజ్ చేయలేదు కాబట్టి ramcharan గారు ఉంటే ఇంకా బాగుంటుందని నా మైండ్లోనే వచ్చేసింది.
వారియర్
chhaava సినిమా చూస్తుంటేనే నేను ramcharan గారినే ఊహించుకున్నా. నిజంగా వేరే హీరో అయితే రాలేదు. యాక్ట్ 100% చెప్తున్నా, 100% ramcharan గారు సూట్ అవుతారని నా అభిప్రాయం భయ్య.
ఛత్రపతి శివాజీ మహారాజ్,
శివాజీ మహారాజ్ రోల్కైనా మన సింబు సేమ్ సంభాజీ మహారాజ్ సేమ్ కదా, వాళ్ళ కొడుకే కాబట్టి సేమ్ గెటప్ ఉంటుంది.
సంభాజీ మహారాజ్ కొడుకు.
జస్ట్ ఏంటంటే హిస్టారికల్గా చూస్తే లాస్ట్లో కొంచెం బాధేస్తుంది, అయినా ఆ బాధే కదా ఫీల్ కావాల్సింది. నిజంగా ramcharan గారు అయితే శివాజీ గారి రోల్కి కానీ శంభు మహారాజ్ రోల్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతారు, 100% సెట్ అవుతారు నా అభిప్రాయం భయ్య.
ఏ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తే బాగుంటుంది అంటారు ఒకవేళ టేకప్ చేస్తే?
నిజంగా నాకు తెలిసినంత వరకు రాజమౌళి గారు తప్ప హిస్టారికల్లో ఒకప్పుడు కోడి రామకృష్ణ గారు ఉండే, ఇప్పుడు ఎవరు తీస్తారంటే సురేందర్ రెడ్డి అంట భయ్య. జస్ట్ సైరా నరసింహారెడ్డి కూడా బాగుంది అప్పుడు, ఇట్లా ఎక్కడో చాలా మంది ఎంకరేజ్ చేయలేక ఇప్పుడు మాట్లాడుతున్నారు సైరా నరసింహారెడ్డి గురించి. chhaava హిట్ అయినప్పటి నుంచి ఆ సినిమా కూడా లాగుతున్నారు. అప్పుడు హిస్టారికల్ మూవీ మెగాస్టార్ గారు చేస్తే ఎవరు పట్టించుకోలేదు, కానీ అది కూడా బాగుంటుంది. సురేందర్ రెడ్డి గారి టేకింగ్ బాగుంటుంది. ఒక ఛాన్స్ ఇస్తే సురేందర్ రెడ్డి గారు కూడా ప్రూవ్ చేసుకుంటారు ఒక హిస్టారికల్ మూవీ అని నా అభిప్రాయం భయ్య.
ramcharan గారి ఒకవేళ నిజంగా ఈ రోల్ ఒప్పుకొని చేస్తే కనుక ఆయన కెరియర్లో ఇది ఒక మైల్ స్టోన్ పాత్రగా నిలిచిపోద్దా?
100%. ఎందుకంటే మగధీర ఫిక్షనల్, అది ఊహించుకొని రాశారు రాజమౌళి గారు. హిస్టారికల్ మూవీ నిజంగా చేస్తేనే కదా ఆ పవర్ అనేది గుర్తుంటుంది. ఎందుకంటే హిస్టారికల్ మూవీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయి. ఇప్పుడు chhaava సినిమా చిన్న పిల్లలు కానించి ప్రతి ఒక్కరు చూసి అంత ఎఫెక్ట్గా కనెక్ట్ అవుతున్నారంటే ఇంకా ramcharan గారు అంటే మనకు తెలిసిన వ్యక్తి, అంటే సినిమాల్లో ఎక్కువ చూస్తున్నాం కాబట్టి ramcharan గారు ఇంకా తెలిసిన వ్యక్తి, ఇంకా బాగా అలవాటు పడిపోతారు, ఇంకా ఎమోషనల్ ఇంకా కనెక్ట్ అవుతారని మా అభిప్రాయం. ఎందుకంటే vickykaushal చాలా సినిమాలు చేసినా తెలుగు ప్రేక్షకులకు అంతగా తెలియదు. జస్ట్ ఉరి అదొక చాలా మంది చూసింటారు, మోడీ గారు ఆపరేషన్ తప్ప. అదే అతను చూసే చాలా మంది ఏడుస్తున్నారు అంటే ఇంకా ramcharan గారు అయితే ఇంకా ఎరగదీస్తారు అని నా అభిప్రాయం భయ్య.
రికార్డు బద్దలయ్యే ఓపెనింగ్స్ అయితే ఇండియా వైడ్గా ఉంటాయి ఖచ్చితంగా.
ఇండియా వైడ్గా రికార్డు ఉంటుంది. అది కాకుండా హిస్టరీలో ramcharan గారి కెరీర్లోనే ఒక బిగ్గెస్ట్ మూవీగా నిలబడిపోతుందని నా అభిప్రాయం. ప్లీజ్ ఇప్పుడు అది తెలుగులో రిలీజ్ చేయదు కాబట్టి ఎవరైనా ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తే, ఎందుకంటే ఆల్రెడీ చాలా హిట్ అయినా కూడా ramcharan గారు లాంటి ఒక గ్లోబల్ స్టార్ చేస్తే మళ్ళీ రిలీజ్ చేసినా కూడా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని నా అభిప్రాయం.
Thank you.
Okay అండి.